ఎక్కడికి వెళ్తాను బొమ్మలు తీసుకొని? బజార్కా? బజార్కి ఏం చేస్తావు? బజార్కి వెళ్ళి అమ్ముతావా? అమ్ముతావా బొమ్మలు? బొమ్మలు అమ్ముతావా? ఉందా? ఎంత పైసా? ఎంత ఎంత పైసా? ఎంత ఇది? ఎంత? మియా కాదు, ఇది ఎలిఫెంట్. ఎలిఫెంట్ ఎట్లా పోయేదే? ఓ అని పోతుందా? ఇదే ఇది ఇది టడ్డీ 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 అట్లా ఉంటుందా? ఏం చేయదా ఇది? ఫ్రెండ్లీగా ఉంటుందా? ఫ్రెండ్లీ టెడ్డీనా ఇది? ఓ గుడ్ గుడ్ గుడ్. ఇంకా అది మంకీ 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 ఆడు చూడు కింద. మంకీ మంకీ ఏం చేస్తుంది? మంకీ ఏం చేస్తుంది? ఎట్లా అరిచేది మంకీ? చెప్పు నువ్వు చెప్పు. ఇది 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 వద్దు వద్దు, ఎక్కు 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 ఎక్కు. అమ్మో ఎక్కడికి నాన్న అది? దియమ్మా ఎక్కడికి తీసుకెళ్తున్నావు? దియా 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 విజిల్ అయ్యా, దియా విజిల్ అయ్యా, దియా విజిల్, దియా విజిల్. దియా దీని కళ్ళు ఏం చేసినావా? కళ్ళు లేదు మంకీకి. ఏం చేసినావు కళ్ళు? పెట్టు. ఏం చేసినావు కళ్ళు? తినేసినావా? తినేసినావా? ఇదేమిది? ఇది ఎందుకు కళ్ళు పీకేసినావు? పాపం మంకీకి కళ్ళు కనిపించలేదంట. అయ్యో కళ్ళు పెరికేసినావు. కళ్ళు ఏడుండేది? అదే ముక్కు ముక్కు ఏడుండేది? ముక్కు ముక్కు ఏడా? నోరు నోరు ఎక్కడుండేది? సరిగ్గా చెప్పు నాన్న. అది నోరా? టీత్ పళ్ళు పళ్ళు ఏడా? పళ్ళు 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 చీ చూపించు, నీ చూపించు. ఆడుందా పళ్ళు? నాలుక నాలుక ఏడుండేది? అదే. చెవులు చెవులు ఎక్కడ? వావ్ వెరీ గుడ్ నాన్న. గొంతు గొంతు ఎక్కడ ఉండేది? గొంతు గొంతు మెడ మెడ ఇది కాదు, ఇది గొంతు, ఇది గొంతు. ఇది కరెక్ట్గా చెప్పు. డాడీ ఎక్కడ చూపిస్తున్నాడు చెప్పు చెప్పు. గొంతు ఎక్కడ ఉండేది చెప్పు. ఇక్కడ ఇక్కడ ఇది గొంతు.
Very good. అది నేర్పిలేదా? స్లోగా నేర్చుకుంటావు. చేతులు ఎక్కడ? చేతులు, చేతులు. Very good. కాళ్ళు, కాళ్ళు. Wow, very good. Hairs, hairs, hairs. వెంట్రుకలు, వెంట్రుకలు ఎడా? వెంట్రుకలు ఎక్కడా? వెంట్రుకలు తెలియదా? ఇది వెంట్రుకలు, వెంట్రుకలు, హెయిర్స్, హెయిర్స్. వెరీ గుడ్ నాన్న.
అప్పటి చార్జ్ ఇచ్చేసి.
ఇదో ఆ ఆ చెప్పు నాన్న. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. నేను చెప్పింది చెప్పు నాన్న. అదే డ్రెస్సు, డ్రెస్సు నాన్న. బూ తిందామా? బువా బువా బువా. ఎందుకు బూ తిందాం నాన్న? అది పో, వాషింగ్ మిషన్లో అయిపో. వాషింగ్ మిషన్లో రెండు వాషింగ్ మిషన్లో వేసిరా. తీ తీపో తీపో తీపో. ఆడ పెట్టేసి వచ్చే, ఆడ పెట్టేసి వచ్చే. అమ్మ వచ్చేస్తుంది. ఆడపెట్టే, ఆడపెట్టే, ఆడపెట్టి, ఆడపెట్టే. మిషన్ ముందర పెట్టేసాయి. నువ్వు చెప్పింది చేసే వరకు నిద్రపోవు కదా. ఇది ఓపెన్ చేసే తెలియదా? డోర్ వేసేయ్, వేసేయ్. Very good. స్లోగా వేయాల, లాక్స్ పోతే మళ్ళీ అది పని చేయదు. ఓకేనా? దా పువ్వా దియా పువ్వా.
అవి డోర్ ఓపెన్ చేద్దా? క్లోజ్లో పెట్టచ్చా?
ఓపెన్ చేసి లైట్ ఆఫ్ చేసి దొరికేస్వా. అమ్మ కొడుతుంది అమ్మ. ఇదా స్మెల్ చూడు, స్మెల్ చూడు. అమ్మకి ఇచ్చేద్దాంరా, అమ్మకి ఇచ్చేద్దాంరా. వచ్చే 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 వచ్చే. ఇది చూడు అమ్మా, అమ్మా.
Thank you.
చాలు చాలు, వద్దు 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 వద్దు, చాలు చాలు, ఒకటే చాలు. వద్దు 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 వద్దు. బువా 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 బూ తిందాం రా. బాయ్ చెప్పే, బాయ్ చెప్పు.